నమస్తే అండి, నేను రైతు నేస్తం నుంచి ప్రసాద్ని. ఇటీవల కాలంలో తాటి బెల్లం అనేది బాగా ప్రాచుర్యం పొందింది. చెరుకుతో తయారు చేసిన బెల్లంతో పోల్చుకుంటే తాటి బెల్లంలో ఔషధ గుణాలు ఉన్నాయని నిపుణులు, డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి తాటి బెల్లం వినియోగదారులకు బాగా ఉపయోగించడానికి వీలుగా ప్రజల్లో చొచ్చుకుపోతుంది ఈ మధ్యకాలంలో. సో దీన్ని గమనించి మేము ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ తాటి బెల్లం తయారు చేస్తున్నారని గుర్తించి గుంటూరు జిల్లా నిజాంపట్నం మండలంలోని కల్లిపాలెం గ్రామంలో వీళ్ళు తాతల తరాల నుంచి తాటి బెల్లం తయారు చేస్తున్నారని గుర్తించి ఇక్కడికి ఈ తాటి బెల్లం తయారీ విధానాన్ని తెలుసుకొని ప్రజలకు తెలియజేద్దామన్న లక్ష్యంతో ఇక్కడ రావడం జరిగింది. ఈ తయారీదారులో ఒకలైన మన నాగరాజు గారి దగ్గరికి వచ్చాము. నమస్కారం నాగరాజు గారు.
నమస్తే సార్. సార్ నా పేరు పరిసే నాగరాజు. మాది కళ్ళిపాలెం విలేజ్, నిజాంపట్నం మండలం, గుంటూరు డిస్టిక్. మాది గీత కార్మికుల కుటుంబం సార్. మా తాతలు ముత్తాతల నుంచి ఇది గీత కార్మికులుగానే ఉంటున్నాము. మరి కులవృత్తి కాబట్టి ఇలాగే కొనసాగిస్తున్నాము. మేము ఏ పని చేయలేము, ఇదే మా వృత్తి కాబట్టి మా తాతలు మా ముత్తాతలు అందరూ కూడా ఇదే చేశారు. మా నాన్నగారు కూడా ఇలాగే చేస్తున్నారు. నేను అయితే డిగ్రీ వరకు చదువుకున్నాను. మా నాన్నగారి తోడుగా ఇలాగే ఉంటున్నాను. మా నాన్నగారు తీసిన తాటి బెల్లాన్ని నేను మార్కెటింగ్ చేస్తాను. తాటి బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది దివ్య ఔషధాలు కలిగినటువంటి తాటి బెల్లం
ఓకే, ఇప్పుడు తాటి బెల్లం తయారీ విధానాన్ని మొదటి నుంచి చివరి దాకా మాకు చూపిస్తారా?
సార్. మొత్తం చూపిస్తాను సార్ ఎలా తయారు చేస్తారు. ఇది ప్రకృతి సిద్ధంగా తయారవుతుంది.
ఓకే,
దీని కొంతమంది కెమికల్ ద్వారా తయారు చేస్తున్నారు అనుకుంటారు. ఇది ప్రకృతి సిద్ధంగా తయారవుతుంది. మీకు పూర్తిగా ఎలా నుంచి ఎక్కడి నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూపిస్తాను సార్ మీకు.
ఈరోజు మేము చూడబోతున్నాము. నాగరాజు గారు, ఇదేందమ్మా, ఇవేంటివి, ఎక్కడి నుంచి చేస్తారు ఇవి?
వీటిని నత్తగుల్లలు అంటారు సార్.
ఓకే ఓకే
ఇవి సముద్రం నుంచి వచ్చే పిల్ల కాలువలు ఉంటాయి కదా, సముద్రం నుంచి వచ్చే పిల్ల కాలువలు ఉంటాయి. ఆ పిల్లల కాలువ దగ్గర చెట్లు అవన్నీ ఉంటాయి.
ఓకే ఓకే.
ఆ చెట్లు సందుల్లో కానీ ఆ పిల్ల కాలువల వెంట ఇవి ఉంటాయి సార్. ఇవి నత్తగుల్లలు అంటారు.
Okay okay
ఇవి మాకు మడ అడవులు ఉంటాయి, మడ అడవుల దగ్గర ఉండి ఇవి సేకరించి మేము తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి వీటిని శుభ్రంగా క్లీన్ చేసి కొన్ని రోజుల తర్వాత ఆరిన తర్వాత ఈ నీటిలో నత్త ఉంటుంది.
okay okay okay
ఆ నత్త చనిపోయిన తర్వాత మేము తీసుకెళ్ళి పుల్లలు పేర్చి ఆ పుల్లల మీద పెట్టి కాలుస్తాం సార్. ఇవి బాగా వైట్గా అయిపోతాయి కాలవంగానే. ఆ మడవల నుంచి సేకరించిన కూడా సార్ ఇవి బాగా ఎండబెట్టిన తర్వాత ఈ నత్త చనిపోయింది, తీసుకొచ్చి వాటర్ దగ్గర క్లీన్ చేసుకోవాలి సార్. ఇది పాత గుల్ల క్లీన్ చేసాం, అందుకని వైట్గా ఉంది. ఇప్పుడు క్లీన్ బాగా వీటిని కూడా బాగా క్లీన్ చేసుకుంటే 4-5 సార్లు కడిగితే ఇలా వైట్గా వచ్చేస్తుంది అనమాట.
okay okay. ఇలాంటివన్నీ కూడా అలా తెల్లగా వస్తాయి అన్నమాట క్లీన్ చేస్తే.
ఇలా తెల్లగా వచ్చేస్తాయి సార్.
ఓకే ఓకే, ఇవన్నీ తెల్లగా వస్తే క్లీన్ అయినట్టు.
ఇలా ఇలా క్లీన్ అయినట్టు
ఓకే, ఇప్పుడు అక్కడ కడిగిన వాటిని ఇక్కడ మీరు
ఇక్కడ తీసుకొచ్చి
మంట పెట్టి.
మంట పెట్టి కాలుస్తాం సార్.
ఓకే ఓకే
ఇగో సార్, ఇది పూర్తిగా కాలిన గుల్ల, ఇది ఇలా వైట్గా వచ్చేస్తుంది.
ఓకే
ఇది ఇలా వైట్గా వచ్చేస్తుంది గుల్ల కాలంగానే.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే, ఇది సరిగ్గా కాలలేదు, తగలలేదు.
ఆవిరి తగల, దానికి వేడి తగల, ఎందుకని ఇది పూర్తిగా కాలిపోయింది సార్.
ఓకే, ఇదైతే కాలిపోయింది. ఇప్పుడు దీన్ని సున్నం చేస్తారు ఇక.
దీన్ని సున్నం అవుతుంది. ఇది వాటర్ పోసి దీని మీద వేడి వాటర్ చల్లామనుకో బాగా దాని ఇదయ్యి పౌడర్ లాగా తయారైపోతుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
ఇది ఇలా చూడండి సార్, ఇలా వైట్గా అయిపోతుంది. ఇది ఇలా వైట్గా వచ్చేస్తుంది, సున్నంలా తయారైపోతుంది.
ఓకే ఓకే, మామూలు సున్నాలో వచ్చేసింది, మామూలు సున్నాలో వచ్చేసింది ఇది.
ఇదిగోండి సార్,
ఓకే ఓకే ఓకే, ఇంకొంచెం కాలితే ఇంకా పౌడర్ వద్దు అనమాట.
ఇలా పౌడర్ అవుతుంది బాగా.
ఓకే ఓకే ఓకే, దీ సున్నాన్ని మీరు కుండ లోపల పోతారు.
కుండలో పూస్తాం సార్. దీన్ని తీసుకెళ్ళి తాటి చెట్టు పై తీసుకెళ్ళి దాన్ని కుండకు పూస్తే ఆ డ్రాప్స్ పడతాయి కదా, ఆ డ్రాప్స్ ఈ పౌడర్ పడంగానే అది చేదుగాను వగరుగాను తయారవుతుంది కళ్ళు అనేది.
ఓకే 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 ఓకే.
అప్పుడు దాన్ని మేము పానకం అని పిలుస్తాం.
ఇప్పుడు మనం అక్కడ తయారు చేసాం కదా సున్నం, దాన్ని ఒకసారి చూపించు.
సార్ ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, ఇది ఇలా
ఓకే ఓకే ఓకే, దాదాపుగా మామూలు సున్నంలానే ఉంది ఇది
మామూలు సున్నంలా ఉంది సార్. ఇదిగో సార్, ఇలా తీసుకెళ్ళి ఇలా తీసి ఆ లుట్లో ఇట్లా ఇలా పూస్తారు పైన.
పైన.
ఆ లుట్లో పోయంగానే ఇక దానికి అతుక్కుపోతుంది.
ఓకే ఓకే
ఆ పోయే డ్రాప్స్ పానకంలాగా తయారవుతాయి.
ఓకే
తాటి చెట్టు సేకరించినది పానకం అంటారు.
ఓకే, చూపించు. కళ్ళుకి దీనికి తేడా ఉంటుంది మనకి.
తేడా ఉంటే ఇవి సార్, ఇవి తీపి తీపిగా వగరుగా చేదుగా ఉంటుంది సార్. టేస్ట్ చేయండి సార్.
చూడటానికి కళ్ళు కూడా ఇంతే ఉంటుందా?
కళ్ళు ఎలా ఉంటుంది సార్, ఇంకా అది వేరే కలర్ వేడిగా వేరే ఉంటుంది.
ఓకే ఓకే
ఇవి తేటగా ఉండే చూడండి, ఇవి అలాంటి అవి కళ్ళు తేటగా ఉండదు, ఇలా ఉండదు.
ఓకే ఓకే, ఇది మామూలుగా తీయగా ఉంటుంది తాగితే.
అది తీయగాను చేదుగా వగరుగా ఉంటుంది.
గుల్ల సున్నం కలపడం వల్ల టేస్ట్ మారిపోతుంది.
వచ్చిందన్నమాట.
టేస్ట్ అలా కళ్ళు అయిపోతుంది.
గుల్లసనం కలపలేదంటే కళ్ళు అయిపోయింది, దీనికి పనికిరాదు.
అది దేనికి పనికిరాదు.
తాటి బెల్లం చేయాలంటే ఈ రకంగా గుల్లసనం కలుపుకొని పానకం చేసుకొని ఈ పానకాన్ని కాగులో పోస్తారు.
ఇలా ఇలా చేయాలి. ఇలా కాలాలు పోస్తే మరిగించిన తర్వాత నలకలు రాకుండా దీన్ని ఇలా బుట్ట ఉంటుంది సార్.
ఒకసారి నలకలు గిలకలు రాకుండా అడ్డు రాకుండా. ఈ రకం కాగు నిండా పోస్తే మనకు సుమారు ఎన్ని గంటలు పడుతుంది అది పాకం తయారు కావడానికి?
ఇవి కొద్దిగా కొద్దిగా మనం మంటలు పెడుతుంటాం కదా, మరిగిన తర్వాత అలా పోసుకుంటాం సార్.
ఓకే
రోజుకు 100 లీటర్ల వరకు మనం ఇలా మరిగిస్తాము.
ఓకే ఓకే
మరిగించంగా మొత్తం వరకు 10 లీటర్లు వస్తుంది.
ఓకే
మరి 100 లీటర్లు మరిగిస్తే 10 లీటర్లు చారు వస్తుంది.
ఓకే. ఈ 10 లీటర్ చారుని మనం ఎమ్మటే కావాలంటే బెల్లం చేసుకోవచ్చు.
వెంటనే
ఒకవేళ నిల్వ ఉంచుకోవాలంటే మనం ఈ చారుని
చారుని పెద్ద కుండ ఉంటుంది, పెద్ద కుండ ఉంటుంది, లేకపోతే 200 లీటర్ల డ్రమ్ములు ఉంటాయి, ఇంత ఎత్తు డ్రమ్ములు ఉంటాయి, వాటిలో నిల్వ చేసుకుంటాం సార్.
ఓకే సార్ కుండలో పోసొద్దాం. ఇలా నిల్వ ఉంటే ఎన్ని రోజులు ఉంటుంది సుమారు?
సార్ ఇది ఒక 1 year 2 years వరకు ఉంటుంది సార్, చెడిపోదు.
ఏం చెడిపోదా?
జాగ్రత్తగా దీన్ని తడవకుండా వర్షం నీరు పడకుండా దీని మీద క్లాత్ కట్టేసేస్తే 2 years వరకు ఎలాగ ఉంటుంది సార్.
అంటే ఏమైనా కలుపుతారా?
ఏం కలపవసరంలా.
ఏం కలపవసరం లేదు. ఆ చారు యాజ్ టీజ్గా ఆ కాగులో వచ్చిన తయారైన చారు పోసేసేస్తే ఇలా నిల్వ పెట్టుకోకుండా మొత్తం ఒకేసారి బెల్లం చేసుకుని దాచిపెట్టుకోవచ్చు కదా.
ఇలాగే తీసుకొచ్చి దీంట్లో పోయేసి నిల్వ చేసాం సార్. సార్ బెల్లం ఒకేసారి నిల్వ చేయడానికి నిల్వ ఉండదు సార్, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
ఓకే
అది ఎప్పుడు డ్రై ప్లేస్లో ఉండాలి. అది డ్రై ప్లేస్లో ఉంటేనే నిల్వ ఉంటుంది. అది డ్రై ప్లేస్లో ఉంటే 3 months 6 months వరకు అది బాగుంటుంది.
ఓకే.
తర్వాత దాన్ని ఫ్యాన్ గాలి తగిలినా, ఎక్కువగా చెమట పట్టినా కానీ, చెమట ఉన్న ప్లేస్లో కానీ పెట్టినా కానీ అది ఊరిని పాడైపోతుంది. తాటి బెల్లం
పానకం నుంచి చారు తయారు చేస్తారు.
చారు తయారవుతుంది.
చారు తీసుకొచ్చి ఇక్కడ బెల్లం తయారు చేస్తారు.
ఇలా బెల్లం తయారు చేస్తాం సార్.
ఓకే
బెల్లం దీని మీద తీసుకొచ్చి మళ్ళీ వేడి చేయాలి. దీన్ని వేడి చేస్తుంటే అలా పొంగ వస్తుంది, తయారవుతుంది.
ఓకే
ఇంకా బాగా చిక్కగా తయారవుతుంది.
ఓకే ఓకే
ఇలా పైకి వస్తూ ఉంటుంది. దీన్ని ఇలా చల్లార్చుకుంటూ ఉంటాము.
ఓకే.
మనకి పొంగు చల్లార్చుకుంటాం, ఈ పుల్ల పెట్టి తిప్పుతూ ఉంటాం, పొంగు వస్తూ ఉంటుంది.
పొంగు చల్లార్చుకుంటుంటారు. ఓకే
ఇంకా బాగా తయారవుతుంది. ఇంకా తయారయ్యేటప్పుడు కొంచెం నూనె వేస్తాం.
ఓకే ఓకే ఓకే.
అది మంచి నూనె అంటే అది చల్లారడానికి, పొంగు చల్లారడానికి, పాకం రావడానికి, మనకు పాకం వచ్చిందా రెడీ అయిందా అవడానికి నూనె వేస్తే తెలుస్తుంది.
నూనె ఎందుకు వేస్తారు? Okay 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 okay
నూనె వేస్తేనే తెలుస్తుంది, లేకపోతే మన పాకం సరిగ్గా వచ్చింది రాదని లేదు. లేత పాకం అయితే అచ్చు అది నిల్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
okay okay.
పాకం గట్టిగా ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది తాటి బెల్లం.
ఇప్పుడు పాకం వచ్చింది మనకి ఎలా తెలుసుద్దమ్మా?
సార్ ఇది కొంచెం చిక్కగా అవుతుంది. ఈ పుల్ల తిప్పుతుంటే తిరగదు అనమాట.
ఓకే ఓకే, గట్టి పడుతుంది పుల్లగా. ఓకే
గట్టి షేడ్ కలర్ కూడా షేడ్ మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే
పుల్ల పెట్టి తిప్పుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది.
ఓకే
తర్వాత ఇక ఒక పాత్ర తీసుకుని పాకం వచ్చిందా తయారైందా లేదని పాకంలో వాటర్ అది పాత్రలో నీళ్లు పోసి తీసి ఆ పుల్ల దాంట్లో వెళ్తుంటే పాకం వచ్చేస్తుంది.
చూద్దాం, అది కూడా చూద్దాం.
రంగు కూడా కలర్ కూడా మారిపోయింది. ఈ ఈ పుల్ల పెట్టి తిప్పుతుంటే కూడా మనకు తిరగదు అనమాట.
ఓకే ఓకే, బాగా మారింది రంగు కూడా. ఓకే ఓకే, కరెక్ట్.
తిరగదు,
వాళ్ళ బెల్లంలా కనిపిస్తుంది, గట్టిగా ఉంది. ఇందాకేమో చాలా ఫ్రీగా తిరిగింది, ఇప్పుడు గట్టిగా తిరుగుతుంది.
గట్టిగా ఫ్రీగా తిరిగి ఇప్పుడు గట్టిగా తిరుగుతుంది.
ఇంకా మనం ఫైనల్గా ఎట్లా చూసుకోవచ్చు?
ఫైనల్ అంటే ఇప్పుడు పాకం తయారైంది లేదని చెప్పి దీంట్లో వాటర్ పోసుకుని ఈ పాత్రలో అలా అరిసెల పాకం అనమాట.
ఓకే ఓకే ఓకే, మనం ఇంట్లో పిండి వంటలు అరిసెలు చేసుకున్నట్టు అరిసె పాకం.
ఇక అరిసెల పాకం
ఓకే ఓకే, టంగన మోగింది.
ఇదిగో అలా సౌండ్ వస్తుంది, టంగని సౌండ్ వస్తుంది. పూర్తి అయినట్టు.
ఇప్పుడు రెడీ.
ఇది సార్ చిక్కగాను బాగా చల్లారిపోయింది.
ఓకే, అంటే కాలు దగ్గర పట్టుకుంటే కాలు.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది, బాగా చిక్కబడిపోయింది.
Okay okay
ఇదిగో
okay okay
ఇదిగో చూడండి, బాగా ఇదే అయిపోయింది.
okay
తయారు కాలుతుంది సార్.
okay okay. ఇది మనం ఇక అచ్చులో పోసుకోవాలి.
ఇప్పుడు బాగా ఇప్పుడు అచ్చులో పోసుకోవాలి.
ఇందాక అచ్చు మీద పెట్టుకోవాలి.
15 నిమిషాల్లో 15 నిమిషాల్లో గడ్డకట్టిపోతుంది.
ఇది 15 నిమిషాల్లో గడ్డకట్టిపోద్ది. ఇక రెడీ, మనం వాడుకోవటానికి.
ఇక దీంట్లో మిగిలిన తాటి బెల్లం ఒక దాని మీద బొడ్డులాగా పెడతాం అనమాట.
Okay okay okay
దాని మీద ఒకలా గడ్డలాగా పెడతాం.
ఓకే.
అదే కాల్ తీయండి, కాల్ తీయండి మీది.
ఎక్కడెక్కడ అంటండి ఇవి అచ్చులు? మట్టిలోనే ఎందుకు పోసుకోవాలి? ఏదైనా చెక్క కానీ వేడి పోసుకోవచ్చు కదా.
సార్ చెక్క మేము పోస్తే ఆరవు సార్, తొందరగా ఆరవు.
ఓకే.
బెల్లం కూడా చెమట వచ్చేస్తుంది. చెక్క మేము పోస్తే చెమట వచ్చేస్తుంది, నిల్వ ఉండదు.
నిల్వ సామర్థ్యం తగ్గుద్ది. ఓకే.
ఇక్కడ భూమి మీద అయితే దీన్ని ఉన్న వేడి కింద భూమి లాగేసుకుంటుంది అనమాట.
ఓకే.
తొందరగా ఆరిపోవడానికి చెమట కూడా రానివ్వదు అది
ఓకే. మరి మట్టిలో పెడితే మరి కొంచెం డస్ట్ పార్టికల్స్ పట్టడానికి ఛాన్స్ ఉంటుంది కదా.
సార్. అందుకని ఈ క్లాత్ వేసాం సార్. ఇదంతా భూమి వాటర్తో తడిపేస్తాం, ఇసుక లేకుండా.
ముందు ఓకే.
ముందు ఇది తయారు చేసే ముందే ఇలా చేస్తాం, తడి చేస్తాం,
ఓకే. సో ఎలాంటి మలినాలు రాకుండా జాగ్రత్త పడిన తర్వాతనే తీసుకుంటారు.
క్లీన్ చేస్తాం.
ఇప్పుడు ఇందాక పోసింది ఆరిందంటారు ఇది, ఒకసారి చూడండి ఆరిందేమో.
ఆరిపోయింది సార్. ఇదిగోండి సార్, చెమట కూడా రాదు ఇలా అయితే.
Okay, good. ఓకే.
ఇలా
ఓకే. అన్నీ రెడీ అయిపోయినాయా? Very good.
ready అయిపోయింది Sir.
పర్లేదు, ఒక 10-15 మినిట్స్ త్వరగా రెడీ అయినాయి.
రెడీ అయిపోయింది సార్.
ఓకే.
భూమి మీద పోసాం కదా, వేడి కింద లాగేస్తుంది,
ఓకే. అదే చెక్కలో పోస్తే ఎంత త్వరగా రెడీ కావు.
రెడీ అవ్వదు, చెమట వచ్చేస్తుంది, చెమట పడుతుంది అనమాట, నిల్వ ఉండదు.
అది నిల్వ కూడా ఉండదు. ఇప్పుడు ఈ రకంగా తీసుకుంది మనం ఎన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు?
ఈ మనం జాగ్రత్తగా నిల్వ చేసుకుంటే సార్ 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది సార్.
నాగరాజు గారు, మనం పొద్దుటి నుంచి తాటి చెట్టు నుంచి పానకం తీయటం, పానకం నుంచి చారు తయారు చేయటం, చారు నుంచి బెల్లం తయారు చేయటం, సో చివరికి తాటి బెల్లాన్ని అచ్చులు మన కళ్ళ ముందు చేయగలిగాము.
చెప్పండి సార్. అచ్చులు అచ్చులు
ఇంత శ్రమ చేస్తున్నారు కదా, ఏంటి దీనివల్ల అంత ఉపయోగం ఏంటి అసలు ఈ తాటి బెల్లం వల్ల? మామూలు బెల్లం ఈజీగా వచ్చేస్తుంది కదా, ఎందుకు ఇంత రిస్క్ తీసుకుని ఈ తాటి బెల్లం తయారు చేయటం?
సార్, ఈ తాటి బెల్లం చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది సార్.
ఓకే.
చాలామంది వినియోగిస్తుంటారు, వినియోగదారులు.
Okay. Okay.
దీనివల్ల గర్భిణీ స్త్రీలు వాతం నొప్పులు వస్తుంటాయి. గర్భిణీ స్త్రీలకి వాతం నొప్పులు అరాయిస్తూ ఉంటాయి.
Okay. Okay.
మరి మలబద్ధకంతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
Okay.
వాళ్ళకి మలబద్ధకం తగ్గడానికి, Free motion అవ్వడానికి తాటి బెల్లం ఉపయోగిస్తుంటారు.
Okay.
చాలామంది వేడి హెవీ వీటితో ఇబ్బంది పడుతుంటారు. యూరిన్ కూడా సరిగ్గా రాదు.
Okay.
ఇది మజ్జిగలో కానీ వాటర్లో కానీ లేదా డైరెక్ట్గానే తాటి బెల్లం ముక్కలు చప్పరించవచ్చు.
Okay.
అలా కొంతమంది కొంచెం చేదుగా, ఇది వగరుగా ఉంటుంది, ఉప్పు ఉప్పుగా ఉన్నట్టు ఉంటుంది అలా అనిపిస్తుంది.
Okay.
అలా అనుకున్న వాళ్ళు వాటర్తో కూడా దీన్ని కలిపి తీసేసుకోవచ్చు.
Okay. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇంత రిస్క్ తీసుకొని మీ తాతల తరం నుంచి వచ్చిన వృత్తిని వదలకుండా తీసుకొస్తున్నారు.
దీన్ని మా తాతల తరం నుంచి చూసింది సార్.
ఓకే. ఇందులో దాదాపు వాడే నేను పొద్దున్న నుంచి చూస్తున్నాను. ఆ తాటి చెట్టు నుంచి కళ్ళు తీశారు, మళ్ళీ ఆ తాటినే వంట చెరుకుగా ఉపయోగించి మంట పెట్టి చారు చేశారు, మళ్ళీ నేమో దాన్నే పాకం తీశారు.
చాలా చాలా రుచి సార్.
సో మీరు ఒక గిన్నెలో తప్పితే మిగతా ఇవి చారు కలపడానికి కానీ పాకం కలపడం మొత్తం తాటికి సంబంధించిన వాడారు.
అంటే అన్ని
సో తాటి చెట్టుని ఈ రకంగా ఉపయోగించి ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన తాటి బెల్లాన్ని అందించడం చాలా సంతోషం ఉందండి.
ప్రకృతి సిద్ధంగా తయారవుతుంది సార్ ఇది. అన్ని కెమికల్ కలపకుండా అలా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది అది.
ఎలాంటి రసాయనాలు లేకుండా. Very good, very good. Okay okay అండి. Okay okay okay. Thank you very much అండి.
Thank.